కీర్తనల గ్రంథం 20వ కీర్తన. దయచేసి అందరూ బైబిల్ తీయండి. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక. యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక. సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. ఆయన నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకము చేసుకొనుగాక. నీ దహన బలులను అంగీకరించునుగాక. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. యెహోవా, నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము. మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము. నీ ప్రార్థనలన్నీయు యెహోవా సఫలపరచునుగాక. యెహోవా తన అభిషక్తుని రక్షించునని నాకిప్పుడు తెలియను. రక్షణార్థమైన తన దక్షిణ హస్త బలము చూపును. తన పరిశుద్ధాకాశములో నుండి అతనికి ఉత్తరమిచ్చును. కొందరు రథములను బట్టియు కొందరు గుర్రములను బట్టియు అతిశయపడుదురు. మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము. వారు కృంగి నేల మీద పడి ఉన్నారు. మనము లేచి చక్కగా నిలుచుచున్నాము. యెహోవా రక్షించుము. మేము మొర్రపెట్టినప్పుడు రాజు మాకు ఉత్తరమిచ్చునుగాక. ఆమేన్. చదవబడిన కీర్తన ప్రభు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. దయచేసి కూర్చోండి. క్రమంగా సర్దుకుని కూర్చోండి.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. మహాదేవుడు లోకరక్షకుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ఈ పునరుత్థాన దినం దేవుని సన్నిధి కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు. అందరికీ వందనాలు. దేవుడు అందరినీ ఆశీర్వదించును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రాజైన దావీదు రచించిన కీర్తన ఇది. తన ముందు యుద్ధం ఉన్నప్పుడు లేకపోతే యుద్ధానికి వెళ్ళే ముందు, పోరాటంలో ప్రవేశించే ముందు రాసి పాడిన కీర్తన. గమనించండి, దావీదు చాలా నిశ్చయతతో ఉన్నాడు. చాలా నిశ్చయతతో ఉన్నాడు. దేవుడు నన్ను రక్షిస్తాడు, దేవుడు తన కృప విస్తరింపజేస్తాడు, దేవుడు నాకు సహాయం చేస్తాడు, దేవుడు నాకు జయమిస్తాడు అని దేవుని నమ్మాడు. చాలాసార్లు మీతో నేను చెప్తాను, మరలా కూడా జ్ఞాపకం చేస్తాను. దేవుని నమ్మకుండా, దేవుని యందు విశ్వాసం ఉంచకుండా మనం దేవుని దగ్గర నుండి ఏది పొందుకోలేం. విశ్వాసం లేకుండా మనం ఏమీ సాధించలేం. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దావీదు రాజే, కానీ దేవునిని తన రాజుగా చేసుకున్నాడు. 9వ వచనంలో మేము మొర్రపెట్టినప్పుడు రాజు మాకు ఉత్తరమిచ్చునుగాక అన్నాడు. ఈయన రాజే, 40 సంవత్సరాలు ఇశ్రాయేలు దేశాన్ని పరిపాలించిన గొప్ప చక్రవర్తి దావీదు మహారాజు. కానీ తన రాజరికాన్ని బట్టి, తనకున్నటువంటి గొప్పతనాన్ని బట్టి ఇక అతిశయపడుకుంటూ అక్కడే కూర్చోాల. అద్భుతమైన సంగతి ఏంటంటే, నా మీద ఒక రాజు ఉన్నాడు, నన్ను నియమించిన రాజు ఒక ఆయన ఉన్నాడు అని దేవునిని గుర్తించాడు. దేవునికి మొర్రపెట్టాడు. తనకు బలం ఉండొచ్చు, బలగం ఉండొచ్చు, శౌర్యం ఉండొచ్చు, వీర్యం ఉండొచ్చు, అన్ని రకాలుగా యుద్ధ నైపుణ్యం కలిగిన వ్యక్తే దావీదు. చాలా సులువుగా యుద్ధాలు చేశాడు. కానీ ప్రతి సందర్భంలోనూ దావీదు దేవుని వైపు చూచాడు. మీరు సమూయేలు గ్రంథాల్లో చదివితే, ప్రభువా వెళ్ళమంటావా యుద్ధానికి, నువ్వు నాకు జయమిస్తావా అని అడిగాడు. అంటే అర్థమేంటి? నా అంతట నేనే జయం పొందట్లేదు, నా అంతట నాకు జయం రాదు, నన్ను బట్టి నా ప్రజలకేమీ మేలు కలగదు, నీవు కృప చూపితే జరుగుతుంది అన్నట్లుగా దేవుని మీద ఆధారపడ్డాడు. ప్రియమైన వాళ్ళరా, మనము ఎల్లప్పుడూ దేవుని మీద ఆధారపడాలి. మనం ఎల్లప్పుడూ దేవుని యందు విశ్వాసం ఉంచాలి. మనం ఎల్లప్పుడూ దేవునిని బట్టి అతిశయపడాలి. బలం ఉందా? నీ బలం ఎంతకాలం ఉంటుంది? ధనం ఉందా? అది కూడా ఎంతకాలం ఉంటుంది? బలగం ఉందా? ఒక్క ఫోన్ చేస్తే 100 మంది వచ్చేస్తారా? వాళ్ళు కూడా ఎంతకాలం ఉంటారు? ఏదైనా ఉండొచ్చు, కానీ రక్షించేవాడు ప్రభు. దేవుని స్తోత్రం. జయమిచ్చేవాడు ప్రభు, కాపాడేవాడు ప్రభు. హల్లెలూయా, హల్లెలూయా. సహజంగా యుద్ధం అంటంతో ఏం చేస్తారు రాజులు? ఇప్పుడు దినాల్లో అయితే చెప్పండి, మిలిటరీ ఫోర్స్ ఒక పక్కనైతే అణుబాంబులు రెడీ చేసుకున్నారు ఎక్కడికక్కడే. ప్రతి దేశంలోనూ ఉన్నాయి అణువాయుధాలు, రకరకాలుగా రకరకాలుగా ఎన్నో మారణాయుధాలు ఉన్నాయి. పాత రోజుల్లో అయితే గుర్రాలు రెడీ చేస్తారు, రథాలు రెడీ చేస్తారు. దేనికోసం? యుద్ధంలో గెలవడం కోసం. సామెతల గ్రంథంలో 21వ అధ్యాయం 31వ వచనంలో మనం చదువుతాం, యుద్ధ దినమునకు గుర్రములను ఆయత్తపరచుట కద్దు, కానీ రక్షణ యెహోవా ఆధీనము. యుద్ధ దినమందు గుర్రములను ఆయత్తపరచుట. అసలు గుర్రాలను పెంచేదే చెప్పండి, అంతకుమించి ఇంకా ఉందా?
మన వాళ్ళు కోడి పుంజులు పెంచేదే కదా కొద్దిమంది, అందుకోసమే బాగా మేపేది చెప్పండి, బలి పశువుని చేయటం కోసం తప్ప ఏముంది? కనీసం వాడన్నా తినొచ్చుగా, పిల్లలకన్నా పెట్టచ్చుగా. యుద్ధం కొరకు గుర్రాలను ఆయత్తపరచుట కద్దు అంటే సహజం, అది it is a common thing. కానీ రక్షణ యెహోవా ఆధీనం. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఎంత ప్రయత్నాలు చేసినా, మనం ఎంత అతిశయపడినా, రక్షణ దేవుని దగ్గర ఉంది. స్తోత్రం. కొన్నిసార్లు హడావుడి చేస్తాం. వెనిజులా అధ్యక్షుడు అమెరికా గురించి ఒక చిన్న డ్యాన్స్ వేసాడంట ఆనందంతో, అంతే. అర్ధాంతరంగా తీసుకెళ్ళి దాచేశారు అమెరికా వాళ్ళు. ఇప్పుడు ఎక్కడున్నాడో కూడా తెలియదు. అధ్యక్షుడికే దిక్కులేదు. వెనిజులా అంటే గొప్ప దేశం, ఆర్థికంగా బలం పుంజుకున్న దేశం. కానీ ఇప్పుడు చప్పగా అయిపోయింది, ఏమి లేదు. గమనించండి, ఎన్నో ఎన్నో ఏర్పాట్లు మనకుంటాయి, ఎన్నో ఎన్నో రకాలైనటువంటి అనుభవాలు. ప్రపంచంలో మీరు చరిత్ర చదివితే బ్రతుకున్నప్పుడు విగ్రహాలు పెట్టుకున్న వాళ్ళు చరిత్రలో బైబిల్ గ్రంథంలో నెబుకద్నెజర్ రాజు, మనం చూస్తే ఇరాక్ అధ్యక్షుడు సద్దాం హుస్సేన్. సద్దాం హుస్సేన్ కూడా అట్లాగే తను బ్రతుకున్నప్పుడే తనే తన విగ్రహం తయారు చేయించుకున్నాడు. ఈ మధ్యకాలంలో విగ్రహాలు పెట్టుకున్నారుగా, సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం అంట, ఎన్నో అడుగులు, 3600 కోట్లు ఖర్చు పెట్టారంట విగ్రహానికి. డబ్బు ఏముంది, మందేగా, వాళ్ళ ఇంట్లో అది కాదుగా, ఖర్చు పెట్టేస్తారు. రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోయాక ఆయన విగ్రహాలు పెట్టారు. ఇట్లా ఎవరు, ఎన్టీ రామారావు గారి విగ్రహాలు. కానీ బైబిల్ గ్రంథంలో నెబుకద్నెజర్ రాజు తన విగ్రహాన్ని తాను తయారు చేయించుకున్నాడు, తన ప్రక్కన ఉన్న మంత్రుల మాట విని. సద్దాం హుస్సేన్ కూడా అంతే, తను బ్రతుకున్నప్పుడే తన విగ్రహాన్ని తయారు చేయించుకున్నాడు. తిరుగులేదనుకున్నాడు ఇరాక్ దేశానికి. కానీ చాలా దయనీయమైన స్థితిలో అతడు తన జీవితాన్ని ముగించవలసి వచ్చింది. రక్షణ యెహోవా ఆధీనము.
యెహోవా రక్షించుము, మేము మొర్రపెట్టినప్పుడు రాజు మాకు ఉత్తరం ఇచ్చును గాక. ఎందుకు దావీదు ప్రార్థన చేస్తున్నాడు? ఎందుకు యెహోవా అని దేవుని వైపు తిరుగుతున్నాడు అంటే రక్షించేవాడు ఆయన. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. రక్షణ యెహోవాది, విడిపించేవాడు ఆయనే. దేవుని స్తోత్రం. హల్లెలూయా. మన దగ్గర ఎన్ని బలగాలైనా ఉండొచ్చు, కానీ కేవలం వాటితోనే మనం జయించలేం. మనం వాటితోనే జయం పొందలేం. హల్లెలూయా, హల్లెలూయా. 3వ కీర్తన 8వ వచనంలో మనం చదువుతాం, రక్షణ యెహోవాది అని. రక్షణ యెహోవాది. చెప్పండి మాట, రక్షణ యెహోవాది. ఎవరిది రక్షణ? యెహోవాది. గుర్రాల ద్వారా, రథాల ద్వారా, బంధువుల ద్వారా, ధనం ద్వారా, మరి దేని ద్వారా మనం రక్షణను పొందలేం అని మనం గ్రహించాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. రక్షణ ఆయన చేతిలో ఉంది. అందుకు దావీదు ఏం చేస్తున్నాడు? యెహోవా రక్షించుము అంటున్నాడు. దేవుని స్తోత్రం. కాబట్టి ప్రియులారా, మన ప్రతి పరిస్థితిలో ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితి అయినా రానియండి, మనం దేవుని వైపు చూడాలి. స్తోత్రం. సంకట సమయములో
సాగలేకున్నాను, దయచూపు నా మీద అని నేను మొర్ర పెట్టగా, సంకనంటివి నా మొరకు ముందే తోడు నుందునంటివి, వింటినంటివి నా మొరకు ముందే తోడు నుందునంటివి. ఓ యేసుని ప్రేమ ఎంతో మహనీయము, ఆకాశ తార పర్వత సముద్ర ములకన్నా గొప్పది. ఆకాశ తార పర్వత సముద్ర ములకన్నా గొప్పది. ఓ యేసుని ప్రేమ.
హల్లెలూయా. ప్రతి పరిస్థితిలోనూ మనం దేవుని వైపు చూడాలి.
అది చిన్న సమస్య కావచ్చు, పెద్ద సమస్య కావచ్చు. మన వైపు మనం చూచుకుంటే ఏమీ చేయలేం. మనుషుల వైపు చూసినా కూడా మనం ఏమీ రక్షణ పొందలేం. మనకున్న దాని వైపు చూసినా కూడా రక్షణ పొందలేం. కానీ మనలను పుట్టించిన, మనలను కాపాడుచున్న, మనకు ఆధారమయ్యున్న దేవుని వైపు మనం చూడాలి. హల్లెలూయా. రాజైన దావీదు చెప్పండి, యెహోవా రక్షించు అంటున్నాడు. రాజే దేవునికి మొరబెడుతుంటే మరి మనం ఏం చేయాలి చెప్పండి? యుద్ధశూరుడు దావీదు 6 మూరల జానడున్న గొలియాతుని చాలా సులువుగా చంపాడు. ఎలుగుబంటిని చంపాడు, కొదమ సింహాన్ని చీల్చాడు, ఎన్నో శూరకార్యాలు చేశాడు. కానీ ప్రతి సందర్భంలోనూ దేవుని వైపు చూచి చేశాడు. ప్రియులారా, మీ బలాన్ని మీరు నమ్ముకోవద్దు. మీ యొక్క శరీరాన్ని మీరు ఆధారం చేసుకోవద్దు. అర్థమవుతుందా? చాలాసార్లు మనం మన శరీరాన్ని మనం ఆధారం చేసుకుంటాం, లేకపోతే ఈ మనుషులను మనం ఆధారం చేసుకుంటాం. చేసుకోకూడదు. మనం అలా చేసుకున్నప్పుడు, హల్లెలూయా, స్తోత్రం. చూడండి, యిర్మీయా గ్రంథంలో ఒక మాట, యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 5వ వచనం చూడండి. యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారముగా చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకునివాడు శాపగ్రస్తుడు. చూసారా? అప్పటి వరకు దేవుడే ఆధారం, అప్పటి వరకు దేవుణ్ణి ఆశ్రయించాడు, అప్పటి వరకు దేవుని మీదే తన హృదయాన్ని ఆనుకునేటట్లుగా చేశాడు. కానీ మధ్యలో ఎందుకో మనుషుల వైపు తిరిగింది హృదయం. స్తోత్రం. చూసారా? ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు ఈ హృదయం. మానవ హృదయం అన్నిటికంటే మోసకరమైంది.
ప్రియులారా, మీరు ఆ వచనాన్ని జాగ్రత్తగా చదివితే దేవుడు అంటున్నాడు, అంతకుముందు దేవుని మీద ఆధారపడిన హృదయమే, అంతకుముందు దేవుని వైపు చూచిన హృదయమే అది, అంతకుముందు దేవునికి మొర్రపెట్టిన హృదయమే. కానీ మధ్యలో ఎందుకో చెప్పండి టర్న్ అయింది. ఎటు టర్న్ అయింది? మనుషుల వైపు తిరిగింది. మనుషుల వైపు తిరిగి నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారముగా చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకొనువాడు. చూసారా? దేవుని మీద నుండి మనుషుల వైపు తిరగడానికి వీలు లేదు, వీలు లేదు. మనం ఎల్లప్పుడూ దేవుని వైపే చూడాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. భార్య, పిల్లలు, ఆస్తులు, ఆహారాలు, ఎవ్రీథింగ్ మళ్ళీ తిరిగి తెచ్చుకున్నారు. దేవుని స్తోత్రం. ఒకవేళ దేవుని మీద ఆధారపడకపోతే వాళ్ళు చంపకపోయినా ఈయన ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయేవాడు. అంతేగా. కొన్నిసార్లు ఇతరులు చంపుతారు, కొన్నిసార్లు మనంతట మనమే ఎందుకు వచ్చిందిలే ఈ బతుకు ఇక అనిపిస్తుంది. ఈ రెండిట్లో ఏది జరగనివ్వలా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తన మనస్సును నమ్ముకునేవాడు బుద్ధిహీనుడి, యెహోవా మీద ఆధారపడేవాడు తెలివి గలవాడు, జ్ఞానం కలిగినవాడు. అతడు తన ప్రాణాన్ని కాపాడుకుంటాడు. దేవుని స్తోత్రం. కాబట్టి ప్రియులరా, ఎంత ఎంత ధైర్యంగా ఉన్నాడో మీరు అక్కడ ఆ వచనం చూడండి. కీర్తనల్లో 7వ వచనం అనుకుంటే చూడండి, 7నా ఆ మాట, యెహోవా తన అభిషిక్తునికి, 7వ వచనమేనా 6వ వచనం, యెహోవా తన అభిషిక్తునికి రక్షించునని నాకు ఇప్పుడు తెలియను. ఏం తెలుసంట? దేవుడు తనను రక్షిస్తాడని. చూపును తన పరిశుద్ధ ఆకాశములో నుండి అతనికి. చూసారా ఎంత ఇన్సూరెన్స్గా ఉన్నాడు, ఎంత ధైర్యంగా గ్యారంటీగా ఉన్నాడు. పర్లా, నాకేం పర్లా, దేవుడు నాకు సహాయం చేస్తాడు, దేవుడు నాకు ఉత్తరం ఇస్తాడు, దేవుడు నాకు తన కృపను చూపుతాడు. ప్రియులారా, మనం ఎల్లప్పుడూ దేవుని మీద ఆధారపడాలి. స్తోత్రం, హల్లెలూయా. కొన్నిసార్లు మనంతట మనమే సులువుగా పరిష్కరించుకునే పరిస్థితులు ఉంటాయి, సంతోషం.
కొన్నిసార్లు జటిలమైన పరిస్థితులు ఉంటాయి. ఏ పరిస్థితులైనా మనం దేవుని వైపు చూడాలి. స్తోత్రం, హల్లెలూయా. కొన్నిసార్లు సమస్య తేలిగ్గా పరిష్కరించేద్దాం అనుకుంటాం. విచిత్రమైన తెలుసా, పెరిగి పెద్దదైపోద్ది. అరే, నేను అనుకున్నదేమో ఒకటి, తీరా జరిగిందేమో ఇంత ఘోరం జరిగింది. కొన్నిసార్లు మనం ఈ కొస ముడి చిక్కుముళ్ళు పడినప్పుడు తేలిగ్గా తీసేద్దాం అనుకుంటాం. మనకు తెలియకుండానే ఇంకా చిక్కుముళ్ళు పడిపోతాయి, ఇంకా చిక్కు పడిపోద్ది. అవును, మనకు కొంతే తెలుసు, కానీ మనం ఆరాధించే ప్రభువుకు అంతా తెలుసు. ఆయన అన్నీ ఎరిగిన దేవుడు, అన్నిటిలో జయమిచ్చే దేవుడు, అన్ని సమయాలలో మనతో ఉండే దేవుడు. ఆమేన్. కాబట్టి దావీదు వలె మనం దేవుని వైపు చూడాలి. స్తోత్రం, హల్లెలూయా. అది కుటుంబ విషయాలే కావచ్చు, ఆత్మీయ విషయాలే కావచ్చు, ఆర్థిక విషయాలే కావచ్చు, ఆరోగ్య విషయాలే కావచ్చు, సమాజంలో ఇతరులను బట్టి కలుగుతున్నటువంటి పరిస్థితులే కావచ్చు. యెహోవా రక్షించు అని ఒక చిన్న మాట మనం ప్రార్థన చేయాలి. యోనా సముద్రపు అడుగు భాగంలో ఒక చేప కడుపులో నుండి ప్రార్థన చేశాడు. స్తోత్రం. అసలు అది ఆడ్ ప్లేస్, ఎవ్వరు వెళతారు అని ఊహించని ప్లేస్. స్తోత్రం, హల్లెలూయా. అక్కడ నుండి ప్రార్థన చేశాడండి. అద్భుత రీతిగా దేవుడు ఆ ప్రార్థన విని యోనాను రక్షించాడు. మీరు చెప్పండి, ఆ సమయంలో యోనాను రక్షించేవాడు ఎవడు అసలు? యోనా భార్య రక్షించగలదా? పిల్లలు రక్షించగలరా? నినేవే రాజు రక్షించగలడా? ఎవరు రక్షించగలరు? నువ్వు ఎంత లోతుకి దిగిపోయావో తెలియదు సమస్యలో, కానీ అక్కడ కూడా నువ్వు ప్రార్థన చేయగలిగితే ప్రభువు నిన్ను రక్షిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. యెహోవా రక్షించుము, యెహోవా రక్షించుము కదా. మీరు చూసే ఉంటారు ఆయా సందర్భాల్లో ఫోటోల్లో పేతురు మునిగిపోతున్న ఫోటోలు మీరు చూసే ఉంటారు. చెయ్యే పైకి లేపుతాడు కదా, అంటే ఏంటి, అప్పటికే మునిగిపోయినట్టుగా కనబడుతుంది మీకు. శరీరం అంతా కనబడదు సముద్రంలో. ఏం కనబడుతుంది? ఎక్కడో చివరి నిమిషంలో కేకేసి ఉంటాడు, ప్రభువా రక్షించని, రక్షించని. చెప్పండి, యేసయ్య హస్తం ఆదుకునే హస్తం. హల్లెలూయా. యేసయ్య హస్తం పైకి లేపే హస్తం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అద్భుతం అండి, అద్భుతం అండి. ఒక మాట అన్నాడు కానీ చక్కగా తీసి పైకి కూర్చోబెట్టాడు. స్తోత్రం. అల్ప విశ్వాసి, ఎందుకు సందేహపడ్డావు అని అతన్ని చేయి పట్టుకుని అతన్ని విడిపించినట్లుగా, కాపాడినట్లుగా మనం చూస్తాం. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి మనం ప్రతి సమయంలో దేవుని వైపు చూడాలి, ప్రార్థన చేసుకోవాలి. ప్రభువా, నువ్వే నా ఆధారం నాయనా, నీ వైపే చూస్తున్నానయ్యా, నాకు సహాయం చేయి నాయనా. స్తోత్రం, హల్లెలూయా. పెద్ద టాస్క్ మీ ముందున్న కంగారు పడకండి, పెద్ద పని మీ ముందున్న కంగారు పడకండి. ప్రభువా, ఈ పనంతట్లో నువ్వు సహాయం చేయి నాయన. ప్రభు జయమిచ్చేవాడు, సులువుగా చేస్తాడండి ప్రభు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఎంతైనా నమ్మదగినవాడు. ఆమేన్. రాజైన దావీదు యెహోవాను తన రాజుగా చేసుకుని ఆయనకు మొర్రపెడుతున్నాడు. మనం కూడా మన ప్రతి పరిస్థితిలో ఆయనకు మొర్రపెడదాం. అట్టి గొప్ప కృప ప్రభు మనకు దయచేయునుగాక. ఈ కీర్తన ద్వారా ప్రభు మనందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. చేతులు.